మాట్లాడుతున్నారు. ఈరోజు మామూలుగా SGT exam, DSC SGT exams రాశారు. ఈరోజు ఎలా ఎగ్జామ్ ఏందనేది వారి నుండి వారి యొక్క అనుభవాలను తెలుసుకుందాం. చెప్పండి నామదేవ్. Thank you Namdev, మీరు జాయిన్ అవుతున్నందుకు. ఖమ్మంకి వెళ్ళి వారు ఈరోజు ఇప్పుడే ఎగ్జామ్ రాశారు. ఎగ్జామ్ ఎలా అయిందో వారి అనుభవాన్ని తెలపాల్సిందిగా కోరుతున్నాను. Thank you Namdev once again.
Sir good morning sir and మిత్రులకి ఈరోజు గుడ్ మార్నింగ్ సార్. ఈరోజు పేపర్ మిగతా పేపర్లతో కంపేర్ చేస్తే చాలా ఈజీగా ఉంది సార్. ఇంకోటి ఏంటంటే ఇవాళ వచ్చిన దాంట్లో మొత్తం డైరెక్ట్ బిట్సే ఉన్నాయి సార్. చాలా ప్రీవియస్గా మీరు 18th నాడు నుంచి మీరు ఫస్ట్ డే నుంచి వీడియోస్ చేస్తున్నారు సార్. అన్నీ ఫాలో అవుతూ మేజర్గా కాన్సెప్ట్ ఓరియంటెడ్లోనే నేను చదువుకుంటూ వెళ్ళాను. అలా చదవబట్టే కొద్దిగా బెనిఫిట్ అయిందని చెప్పాలి. మ్యాక్సిమం డైరెక్ట్ బిట్లు ఉన్నాయి. ఫాస్ట్గా నాకు 15 మినిట్స్ దాకా మిగిలిపోయింది సార్. తర్వాత రివ్యూ కూడా చేసుకోవడానికి ఛాన్స్ వచ్చింది, ఎందుకంటే డైరెక్ట్ బిట్లు ఉండడం వల్ల. అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే సార్, మెయిన్గా చంపై సోరెన్ ఉంది కదా సార్, మొన్న రీసెంట్గా జార్ఖండ్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిండు, అతని మీద ఒక క్వశ్చన్ వచ్చింది. ఇంకోటి థైరాయిడ్ గ్లాండ్ ఉంది కదా, థైరాయిడ్ గ్లాండ్ మీద ఒక క్వశ్చన్ రావడం జరిగింది. నెక్స్ట్ క్యాండిడేట్ క్రిస్టియానో రొనాల్డో, అతని మీద ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత నామ్ సమ్మిట్ ఎక్కడ జరిగింది అనే దాని మీద, నామ్ సమ్మిట్ ఎక్కడ జరిగింది అనే దాని గురించి ఒకటి వచ్చింది సార్ క్వశ్చన్. సార్
చెప్పండి చెప్పండి.
నామ్ సమ్మిట్ తర్వాత ఆధునిక రచయితలు ఎవరు, తర్వాత ఓల్డ్ రచయితలు ఎవరు అనే దాని గురించి ఒక కాన్సెప్ట్ మీద క్వశ్చన్ రావడం జరిగింది సార్. తర్వాత వచ్చేసి కిండర్ గార్డెన్ ఉంది కదా సార్, మెయిన్గా సైకాలజీ నుంచి 6 బుక్స్ దాకా వచ్చినాయి సార్.
సైకాలజికల్ 6
ఎరిక్సన్, చర్యాత్మక పరిశోధన మీద 2 వచ్చినాయి సార్. ఒకటి మెథడాలజీలో వచ్చింది, ప్లస్ ఒకటేమో దీంట్లో వచ్చింది సార్. నెక్స్ట్ ప్రపంచీకరణ గ్లోబలైజేషన్ మీద ఒకటి వచ్చింది సార్, అది ఈజీ కాన్సెప్టే. తర్వాత ఐసీటీల గురించి ఒకటి వచ్చింది, ఐసీటీ క్వశ్చన్స్ ఒకటి వచ్చింది సార్. నెక్స్ట్ కౌమార దశ అనేది అంటే ఏ ఏజ్లో హయ్యెస్ట్గా ఎదుగుతారని చెప్పేసి ఒకటి వచ్చింది, కౌమార దశ, దాని మీద ఒక క్వశ్చన్ రావడం జరిగింది. నెక్స్ట్ NEP 2020 ఉంది కదా సార్, దాంట్లో త్రిభాషా సూత్రం మీద ఒక క్వశ్చన్ అనేది రావడం జరిగింది సార్. నెక్స్ట్ ISCE ఉంది కదా sir, IACE college of teacher education CTE ఎప్పుడు ఫామ్ అయినాయి, ఏ ప్లాన్లో ఫామ్ అయినాయి అని చెప్పేసి 7th plan గురించి దాని గురించి ఇచ్చింది సార్. గార్గి వేదాల్లో ఉన్న వాళ్ళు, వేదాల్లో బాగా చదువుకున్న స్త్రీలు అన్నట్టు వాళ్ళ మీద ఒక క్వశ్చన్ రావడం జరిగింది సార్. నెక్స్ట్ ఎరిక్సన్ సంజ్ఞానాత్మక వికాసం ఉంది కదా సార్, దాని మీద ఒక క్వశ్చన్ రావడం జరిగింది. నెక్స్ట్ ఎన్సిపిసిఆర్ ఉంది కదా సార్, ఎన్సిపిసిఆర్ మీద ఒక క్వశ్చన్ రావడం జరిగింది సార్.
చెప్పండి.
తర్వాత ఎన్సిటిఈ మీద డైరెక్ట్ బిట్ వచ్చింది సార్, ఎన్సిటిఈ. తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్ ఉంది కదా సార్, ఫ్యామిలీ ప్లానింగ్ మీద రావడం జరిగింది. ఎబ్బింగ్ హాస్ స్మృతి విస్మృతి ఉంది కదా సార్, దాని మీద కూడా క్వశ్చన్ రావడం జరిగింది. నెక్స్ట్ ఇవన్నీ GK and current affairs, PIE దీనికి రిలేటెడ్ సార్. ఇక జనరల్గా తెలుగులో అయితే కొద్దిగా ఈజీగానే చెప్పుకోవాలి. మ్యాక్సిమం 30లో 25, ఎవరు చదవకుండా పోయినా కానీ 20 ప్లస్సే చేస్తారు నాకు తెలిసినంత వరకు. చాలా ఈజీగానే ఉన్నది సార్ అది. దాంట్లో ఇత్తు అంటే ఏంది, విత్తనం, ఇలాంటివి చాలా ఈజీగానే ఇచ్చిండు. సమోసాల మీద ఒకటి వచ్చింది సమాసాలు. తర్వాత దిగు సమాసం మీద వచ్చింది సార్ సమాసాల్లో. ఇంకా మిగతా అన్నీ ఈజీ సార్, డైరెక్ట్ బిట్లే, డైరెక్ట్ విత్ ఇన్ 10 సెకండ్లో చేసేయచ్చు. డైరెక్ట్ కాన్సెప్ట్ మీదనే ఉన్నది. మ్యాక్సిమం మ్యాథ్స్ అయితే ప్రీవియస్గా మిత్రులు చెప్పినట్టు మ్యాథ్స్లో అంత హార్డ్ బిట్స్ ఏమి ఇవ్వలేదు సార్. మ్యాథ్స్లో డైరెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. 30 సెకండ్లో కంప్లీట్ చేసే ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నట్టు. అంత హైయెస్ట్గా ఏం లేవు. కాకపోతే వడ్డీ లెక్కల మీద ఒక లెక్క ఇచ్చిండు, అది కొద్దిగా 2 మినిట్స్ దాకా పట్టేటట్టు ఉంది వడ్డీ లెక్కల మీద ఇచ్చిన క్వశ్చన్. ఎట్లా సార్? మ్యాక్సిమం అయితే సైన్స్ పెడగాగి ఇవి కూడా ఒక్క మ్యాథ్స్ పెడగాగే సార్ బాగా సతాయించింది. మ్యాథ్స్ పెడగాగిలో మాత్రం ఎలా ఇచ్చిందంటే 1A 2B 2C 1 2 3 2 3 4 ఇలా ఇచ్చింది సార్. మ్యాథ్స్ పెడగాగి ఒకటి, సైన్స్ పెడగాగిలో కొన్ని క్వశ్చన్స్, మిగతా అన్ని డైరెక్ట్ క్వశ్చన్లు సార్. మ్యాక్సిమం ఈరోజు రాసిన మిత్రులందరూ 60 ప్లస్సే గెయిన్ చేసుకోవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి సార్.
సోషల్.
సార్ సోషలా సార్?
సోషల్.
ఆ సోషల్లో క్వశ్చన్స్ ఈజీగానే ఉన్నాయి సార్ అన్నీ. ఇప్పుడు మన బిస్మిల్లా ఖాన్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది సార్. బిస్మిల్లా ఖాన్ ఏ వాయిద్య కళాకారుడు అని చెప్పేసి వచ్చింది, అది డైరెక్ట్ బిట్టు. తర్వాత వచ్చేసి అశోకుని గురించి వచ్చింది, సాంచి స్తూపం వేయించింది ఎవరు అని చెప్పేసి. ఇంకా క్వశ్చన్స్ ఈజీగా ఉన్నాయి కానీ గుర్తుకు రావట్లేదు సార్ అవన్నీ.
అవును. ఓకే. ఓకే. అంటే మనకు ఓకే, ఏ క్లాస్ వరకు అడుగుతున్నాడు? క్లాస్ ఏ స్టాండర్డ్ అడుగుతున్నాడు?
ఎయిత్ బిలోనే ఉన్నది సార్. ఈ సైన్స్ వచ్చేసి ఎయిత్ క్లాస్ నుంచే బాగా అడిగేసిండు సార్.
సైన్స్ కూడా ఎయిత్ బిలోనే ఉన్నది సార్. అది Bismillah Khan eighth class question, eighth class text బుక్‌లోనే ఉంటది సార్.
ఆ!
మిగతాయి సెవెంత్ క్లాస్ నుంచి మ్యాచింగ్ ఇచ్చిండు సార్. సెవెంత్ క్లాస్ నుంచి నీటికి నీళ్లను తేర్చడం, అది సముద్రం నీళ్లు గురించి ఒకటి ఇచ్చింది సార్. క్వెషన్ కరెక్ట్‌గా ఫార్మ్ చేయలేకపోతున్నాను గానీ, అది కూడా ఈజీనే ఉంది సార్.
ఇంగ్లీష్ అటు ఎట్లా వచ్చిందంటున్నారు ఇంగ్లీష్?
ఇంగ్లీష్ అంటారు సార్. ఇంగ్లీష్ యాంటోనిమ్, సినానిమ్ ఒక పారాగ్రాఫ్ ఇచ్చేసిండు సార్. పారాగ్రాఫ్ ఇచ్చేసి పారాగ్రాఫ్ నుంచే క్వెషన్ 2 క్వెషన్‌లు ఇచ్చిండు. ఒకటేందంటే అంటే సినానిమ్ వర్డ్ అనేది ఫైండ్ ఔట్ చేయాలి. అదొకటి ఓకే సార్. నెక్స్ట్ ఏందంటే మహాత్మా గాంధీకి రిలేటెడ్‌గా ఒక క్వెషన్ అడిగిండు. దాంట్లోనే ఆ పారాగ్రాఫ్ నుంచే చేయడం. ఈజీగానే ఉంది సార్. క్వెషన్ పేపర్ అయితే అది ఈజీగానే ఉంది.
ఈ జీకే కరెంట్ అఫైర్స్ అంటే ఎట్లొచ్చింది? GK current affairs.
ఆ! అదే సార్, జీకే కరెంట్ అఫైర్స్ ఎంత చదివినా గాని అయి చేయలేము అన్నట్టు అనిపించింది సార్ నాకెందుకో. జీకే కూడా కొన్ని క్వెషన్‌లు అడిగింది సార్. ఎక్కడుండే కూడా అర్థం కాలేదు. కొన్ని ఒక 5, 6 బిట్స్ దాకా.
హుహు.
కొన్ని ఈజీగానే ఉన్నాయి సార్. కరెంట్ అఫైర్‌లో ఏందంటే ఇప్పుడు ఇందాక చెప్పిన కదా సార్. చంపై సోరెను, రొనాల్డో, తర్వాత నామ్ సమ్మిట్ ఎప్పుడు జరిగిందనే దాని గురించి, నామ్ సమ్మిట్ గురించి ఇట్లా సార్.
పెడగాజీ మనకు సైన్స్‌లో ఎట్లొచ్చాయి ప్రశ్నలు? Science questions.
Science question ఈజీగానే ఉన్నాయి సార్.
సైన్స్‌లో ఎలా వచ్చినాయి? ఈవీఎస్.
ఈవీఎస్ మొత్తం డైరెక్ట్ క్వెషన్ సార్.
హ్మ్.
ఇందాక చెప్పాను కదా సార్ బిస్మిల్లా ఖాన్ అని.
ఆ!
ఉన్నాయి చెప్పేస్తున్నాను డైరెక్ట్‌గా.
అంటే ఈవీఎస్ మనకు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్‌లకెళ్ళి ఏమైనా కవర్ చేస్తున్నాడా?
అని చెప్పేసి తెలుగు నుంచి అడగడం జరిగింది సార్.
ఈవీఎస్‌లో సైన్స్‌లో 6, 7 అడుగుతున్నాడా? ఎయితా లేదా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కూడా వస్తుందా? Science.
Fifth class, sixth class, seventh class ఇవి కూడా కవర్ చేస్తున్నారు సార్. అంటే ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్ నుంచి అదేంది తేర్చడం, అవి తేర్చడం తర్వాత వేరు చేయడం అవి ఉంటాయి కదా సార్.
ఆ!
నీళ్ళని వేరు చేయడం అవి ఉంటాయి కదా చూసారా సార్?
హ్మ్.
అవి ఇన్ ఆర్డర్‌లో ఉంటే ఆర్డర్‌లో అని కాదు. ఏదో అడిగిండు సార్ అది క్వెషన్ ఫార్మేషన్ రావట్లేదు గానీ
హ్మ్.
ఏ విధంగా తేర్చుతారా అన్నట్టు అడిగిండు సార్. క్వెషన్ కరెక్ట్ ఫార్మేషన్ రావట్లేదు.
ఓకే. ఇప్పుడు పిఐఈలు ఎట్లా అడిగాడు? మళ్ళొకసారి చెప్పండి. Perspectives in education.
Perspective ఎడ్యుకేషన్‌లో ఐసీటీ మీద అడిగిండు సార్.
ఓకే.
ఐసీటీ, ఐఎస్సిఈ మీద, ఐఎస్సిఈ తర్వాత CT college of teacher education ఉన్నాయి కదా సార్.
అవును.
1986లో ఇవి ఏందంటే ఫామ్ చేయాలని చెప్పేసి ఎన్‌పిఈ సూచిస్తది మనకి.
అవును.
అది ఏ ప్లాన్‌లో రావడం జరిగిందని చెప్పేసి అడిగారు. ప్లాన్ మీద అడిగిండన్నట్టు.
హుహు.
అంటే అటు జీకేని కవర్ చేసిండు. యాస్ వెల్ యాస్ పిఐఈని కూడా కవర్ చేసిండు ఇక్కడ.
హుహు.
అలా అన్నట్టు.
సైకాలజికల్ ఎన్ని వచ్చినాయి క్వశ్చన్స్? సైకాలజికల్.
6, 7 వచ్చినాయి సార్ దగ్గర దగ్గర. ఇప్పుడు ఎరిక్సన్ మీద ఒకటి క్వశ్చన్ వచ్చింది సార్.
ఆహా! హ్మ్.
సంజ్ఞానాత్మక సిద్ధాంతం, చర్యాత్మక సిద్ధాంతం ఒకటి. తర్వాత వచ్చేసి ఎబ్బింగ్ హాజ్ స్మృతి విస్మృతి ఉంది కదా సార్. అంటే 24 అవర్స్ బిఫోర్ మనం చదువుకున్నది ఎక్కువ గుర్తుంటుందా, 24 అవర్స్ తర్వాత చదువుకున్నది ఎలా గుర్తుంటుంది అని చెప్పేసి అడిగింది సార్. అంటే ఆడ ఎక్కువ తక్కువ అని ఆప్షన్ ఇచ్చిండు. తక్కువ ఎక్కువ, ఎక్కువ తక్కువ, కొద్దిగా అసలే గుర్తుండదు, అలా క్వశ్చన్ అడిగిండు అన్నట్టు.
హుహు. ఓకే. మీరు మన వాళ్ళు ఇప్పుడు రాయబోతున్నారు గదా! రేపు, ఎల్లుండి ఎగ్జామ్స్ రాబోతున్నారు కదా! వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తారు మీరు? ఏం సలహా ఇస్తారు?
సార్ వాళ్ళకి నేను చెప్పే సలహా ఏంటంటే ప్రజెంట్ కంటెంట్ ఓరియంటెడ్గా చదువుకుంటే బెటరే సార్. లాస్ట్ 2-3 డేస్ నుంచి మీరు చేస్తున్న వీడియోస్ అబ్జర్వ్ చేస్తే కంటెంట్ మీద బాగా ఫోకస్ చేయాలని చెప్పేసి అనిపించింది. అంటే ఇప్పుడు ఎన్సిటి ఉందంటే not only year అనేది, ఇయర్ ఒక్కటే గుర్తుంచుకోవడం కాదు, దాంట్లో ఉన్న మేజర్ కంటెంట్ ఏదైతే ఉందో అది కూడా గుర్తుంచుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ రోజు మాత్రం డైరెక్ట్ క్వశ్చన్స్ ఎట్లయితే వచ్చాయో రేపు కూడా అలా రావడానికి ఛాన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఒకవేళ మనకు తెలిస్తే ఈజీగా తెలిసుంటే ఈజీగా 1 మినిట్లో చేసే 1 సెకండ్ లోపల చేసేయచ్చు సార్. డైరెక్ట్ చూడంగానే క్వశ్చన్కి ఆన్సర్ చేసేయచ్చు. సో మిగతా మిత్రులు చెప్పేది ఏంటంటే మీరు మ్యాక్సిమం ఏం చేస్తారంటే అన్ని కంటెంట్ ఓరియంటెడ్గా చదువుకోండి అని చెప్పేసి అంటాను సార్.
పేపర్ అంటే ఓవరాల్‌గా పేపర్ ఈజీ ఉందా? టఫ్ ఉందా? యావరేజ్ ఉందా ఈరోజు?
ఈజీగా ఉందా సార్, మ్యాక్సిమం ఈజీగానే ఉంది. కొన్ని కొన్ని క్వశ్చన్స్ అంటే జీకే కరెంట్ అఫైర్స్ పరంగానే కొద్దిగా, తర్వాత మ్యాథ్స్ మెథడ్ ఉంది కదా సార్, మ్యాథ్స్ మెథడ్.
హ్మ్.
మ్యాథ్స్ మెథడ్ ఒకటి కొద్దిగా ఇబ్బంది పెట్టింది సార్. మ్యాథ్స్ మెథడ్ ఒకటి అంటే ఎక్కడ అయితే సబ్జెక్టు మిస్ అయ్యి, అంటే ఎక్కడైతే స్టూడెంట్ని అంటే మనకు 25% ఈజీ లక్ష ఏమంటారు సార్ దాన్ని, బ్లూ ప్రింట్ తీస్తారు కదా సార్, 25% easy, 25% hard, 50% నార్మల్గా ఇవ్వాలని చెప్పేసి సేమ్ యాజ్ it ఈజ్గా ఇది ఫాలో అయినట్టు అనిపించింది సార్ నాకు.
హ్మ్. హ్మ్. అదేవిధంగా ట్రై మెథడ్స్ ఎట్లా వచ్చాయంటున్నారు? Science methodology, social methodology, EVS, maths. ఇప్పుడు మ్యాథ్స్ అయితే చెప్తున్నారు మీరు. ఎట్లా ఏమన్నా చెప్పగలుగుతారా? మ్యాథ్స్, సైన్సు, ఈవీఎస్‌లో ఎట్లా పెడగాజీలా ఎట్లా వస్తున్నాయి క్వెషన్స్? ఈజీ ఉంటున్నాయా? హ్మ్.
పెడగాగిలో క్వశ్చన్స్ ఎలా ఇచ్చిందంటే సార్, ఫస్ట్ మనకు సర్పిలాకార పద్ధతి ఉన్నది సార్. ఆ సర్పిలాకార పద్ధతిలో ఎలా అంటే ఫస్ట్ మనం ఫస్ట్ క్లాస్ నుంచి సెకండ్ క్లాస్కి ఇలా అంకెల్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతాం కదా సార్. ఫస్ట్ నుంచి సెకండ్ క్లాస్ వరకు 1000 ఏంటి ఒక 100, 150, 200 దాకా నేర్పించేసి నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ ప్రొలాంగ్ చేసుకుంటూ ఎట్లయితే వెళ్తామో ఇలా అన్నట్టు ఆ సర్పిలాకార పద్ధతి మీద అనుకుంటాను క్వశ్చన్ రావడం జరిగింది సార్. మళ్ళా సైన్స్ కూడా డైరెక్ట్ మెథడ్ మీద ఒక క్వశ్చన్ వచ్చింది సార్.
అంటే మెథడాలజీ సంబంధించి సార్. అంటే మ్యాక్సిమం ఏం చేస్తున్నారంటే మనం ఈ పిఐలో ఎన్సిటిఈ, ఎన్సిఆర్ గురించి చదువుకోవడం అవి ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. కానీ మెయిన్గా మెథడ్ మీద కూడా ఎక్కువ ఫోకస్ చేస్తే 15 మార్క్స్ దాకా గెయిన్ చేసుకోవచ్చు సార్. తెలుగు మెథడ్ కూడా ఈజీగానే ఉంది. సైన్స్ మెథడ్ అయితే దాదాపుగా అది అవి ఉన్నాయి కదా సార్, అభిరుచి మీద ఒకటి అడగడం జరిగింది సార్ సైన్స్ నుంచి. డైరెక్ట్ అడుగుతున్నాడు. కొన్ని 2 1 2 ఇచ్చేసి ఆ 1 2లో కింద 1 2 1 సత్యం, 2 అసత్యం, 1 2 సత్యాలు అలా అడగడం జరుగుతుంది సార్.
హ్మ్. ఓకే. తెలుగు కాంటెంట్ ఎలా వచ్చింది అని అడుగుతున్నాడు.
సార్
తెలుగు కాంటెంట్‌లా ఎట్లా వచ్చింది? తెలుగు కాంటెంట్. ఏ క్లాస్‌లోకెళ్ళి జనరల్‌గా అడుగుతున్నాడు తెలుగు కాంటెంట్?
సార్ తెలుగు కంటెంట్లో సబ్జెక్టే వచ్చింది సార్. ఇప్పుడు మనకి ఇవి ఉన్నాయి కదా సార్, గేయ ప్రక్రియన, కథా ప్రక్రియన, వీటి గురించి అడగడం జరిగింది. నాకు లేఖ అనే క్వశ్చన్ ఒకటి గుర్తుంది. లేఖ అనే క్వశ్చన్ ఏ ప్రక్రియకు చెందిందని చెప్పేసి వచ్చింది సార్. అలాంటి ఆ క్వశ్చన్ ఒకటి వచ్చింది. నెక్స్ట్ వానమలై వరదాచార్యుల మీద ఒక బిట్టు రావడం జరిగింది అనుకుంటాను. ఇంకా నరసింహాచార్యులు సంథింగ్ వాళ్ళ మీద ఒక క్వశ్చన్ రావడం జరిగింది సార్. అంటే అన్నీ గుర్తుకు రావట్లేదు సార్ ఇవన్నీ ఇప్పుడు.
అవును.
కానీ
అవును. ఓకే. ఓకే. పర్లేదు. ఇప్పుడు పిఐలనట తత్వవేత్తల గురించి వాళ్ళ నిర్వచనాలు గాని, హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ అట్లా ఏమైనా అడుగుతున్నాడా?
తత్వవేత్తలు ఒక నిర్వచనం వచ్చింది సార్ తెలుగులో.
ఆహా! ఆ!
తెలుగులో తెలుగులో ఒక నిర్వచనం వచ్చింది.
హ్మ్.
అంటే దీనికి సంబంధించి దీన్ని నిర్వచించింది ఎవరని చెప్పేసి ఒక నిర్వచనం ఇచ్చేసి ఆ నిర్వచనం గురించి అడిగారు సార్.
హుహు.
ఫస్ట్ ఏ ఉంటుంది సార్ అది నిర్వచనం.
ఓకే.
అలా
మ్యాథమెటిక్స్ అంటే ఎట్లా వచ్చింది మ్యాథ్స్?
మ్యాథ్స్ ఈజీగానే ఉంది సార్. మ్యాక్సిమం డైరెక్ట్ చేసేయచ్చు సార్ బిట్లు.
మీరు మ్యాథ్స్ స్టూడెంటా? నామదేవ్ మీరు ఎంపీసీయా? లేకపోతే బైపీసీయా? మీదేంటిది గ్రూప్?
మ్యాథ్సే సార్ నేను.
మీరు మ్యాథ్సా? <chuckles> అంటే జనరల్‌గా మ్యాథ్స్ వాళ్ళకి ఎప్పుడైనా మ్యాథ్స్ ఈజీ అనిపిస్తది.
అవును సార్.
తప్పు కాదు. అంటే జనరల్‌గా నాన్ మ్యాథ్స్ పిల్లలు చేయొచ్చా? ఎట్లా ఉంది?
నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా మ్యాక్సిమం చేయొచ్చు సార్. అలాంటి క్వశ్చన్సే ఉన్నాయి సార్. మల్టిప్లికేషన్స్ తర్వాత వచ్చేసి డైరెక్ట్ అంటే వైశాల్యం ఇచ్చేసింది సార్. వైశాల్యం ఇచ్చేస్తే 2 into A plus B చతురస్రం ఉంది కదా, దీర్ఘ చతురస్రం ఉంది కదా sir. 2 into A plus B అనేది వైశాల్యం కదా సార్, చుట్టుకొలత. దాని నుంచి మనం ఏంటంటే వైశాల్యం ఫైండ్ అవుట్ చేయాలి. ఇలాంటి క్వశ్చన్ వచ్చింది ఒకటి.
హుహు.
మిగతాయి నార్మల్‌గా చేసేయొచ్చు సార్. చూసుకుంటూ చేసేయొచ్చు సార్.
అంటే వీళ్ళు మనవాళ్ళు అడుగుతాండ్రు, ఏ క్లాస్ వరకు చూసుకుంటే సరిపోద్ది కాంటెంట్? ఏ క్లాస్ వరకు చూసుకోమంటారు?
Eighth eighth class enough sir. Eighth class enough. ఇక 10th వరకు అనేది నేను 10th వరకు చదివినా గానీ, 10th వరకు అనేది మనం ఏందంటే సబ్జెక్ట్ ఇంప్రూవ్ చేసుకోవడానికి గానీ, ఎయిత్ క్లాస్ వరకు అనేది ఈజీ సార్. ఓకే. అది ఎక్కువైపోతది మాక్సిమం. ఎయిత్ క్లాస్ నుంచే మాక్సిమం ఒక 30% కవర్ చేస్తున్నారు సార్. సైన్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, మిగతా అన్ని సబ్జెక్టుల మీద కంపేర్ చేస్తే 20-30% అక్కడి నుంచే వస్తున్నాయి సార్.
సోషల్ అంటే ఎట్లా వచ్చింది సోషల్?
సోషల్ ఈజీగానే ఉన్నాయి సార్. కొన్ని కొన్ని ఏందంటే కొన్ని మ్యాచ్ the following టైప్‌లో ఇచ్చిండు సార్ ఒక 2, 3. మిగతాయి డైరెక్ట్ బిట్లే ఉన్నాయి సార్. అశోకుడు సంబంధించిన సాంచి స్తూపం. అది సాంచి స్తూపం ఎవరు నిర్మించారని డైరెక్ట్ అడగకుండా, కింది వాటిలో ఏ చక్రవర్తి సాంచి స్తూపాన్ని నిర్మించిండు అన్నట్లుగా ఇలాంటి క్వెషన్స్ వచ్చినాయి. తర్వాత వచ్చేసి గుర్తు రావట్లేదు సార్ ఆ క్వెషన్స్ ఏందో.
ఓకే. ఓకే. పర్లేదు. ఇంగ్లీష్ పెడగాజీ ఎట్లా అడుగుతున్నాడు? ఇంగ్లీష్ మెథడ్స్ మీద ఎట్లా అడుగుతున్నాడు? చేయొచ్చా? ఎట్లా ఉంది అని అంటున్నారు. English methods.
English method నాకెందుకో కొద్దిగా టఫ్ అనిపించింది సార్ నా వరకైతే.
ఆ! పర్లేదు, పర్లేదు.
నేను కొద్దిగా ప్రిపేర్ అవ్వడం.
అవును. ఎవరికి సో, ఇప్పుడు ఓవర్ ఆ!
అంటే డైరెక్ట్ అయితే ఇది ప్రీవియస్‌గా డైరెక్ట్ మెథడ్ మీద క్వెషన్ అడగలేదు కాబట్టి దీంట్లో డైరెక్ట్ మెథడ్ మీద క్వెషన్ అడిగిండు. అంతకుముందు వచ్చేసి ఫోనెటిక్స్, ఆంటోనిమ్స్, సినానిమ్స్ అనేవి కామన్ ఇగ. అయితే ప్రీవియస్‌గా అడిగిన క్వెషన్స్ ఏవైతే టాపిక్ ఏవైతే ఉన్నాయో సార్, ఆ టాపిక్ మీద మాక్సిమం నెక్స్ట్ వాళ్ళకి కవర్ చేస్తున్నాడు. కాబట్టి మిగతా మిత్రులు చెప్పేదేంటంటే ఫొనెటిక్స్ కావచ్చు, తర్వాత స్ట్రెస్ ఇలాంటి టాపిక్స్ మీద ఇవి ఇప్పటివరకు కవర్ చేయలేదు. నెక్స్ట్ వాటిలో కవర్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అంటే వాటి మీద ఫోకస్ చేయమని చెప్పేసి నా సజెషన్ సార్ అంతే.
ఓకే నాన్న. నామదేవ్. Thank you మీరు లైవ్‌లోకొచ్చి మీ యొక్క అనుభవాలను ఇంగ్లీష్ ప్యాసేజ్ అటు వచ్చిందా?
హ్మ్.
ప్యాసేజ్ వచ్చిందా? ఇంగ్లీష్‌లో ప్యాసేజ్.
ఆ ప్యాసేజ్ వచ్చింది సార్. ప్యాసేజ్ మీదనే ఒక యాంటోనిమ్ అడిగారు సార్. ఆ సినానిమ్ వర్డ్ అడిగారు. ఆ సినానిమ్ తర్వాత దాంట్లో ఉన్న ఒక మహాత్మా గాంధీ గురించి ఉంది సార్. మహాత్మా గాంధీ, నెల్సన్ మండేలా వీళ్ళందరూ ఫేమస్. ఒక 2 బిట్లు అడిగిండు సార్ అంతే. అయి కూడా ఈజీగానే ఉన్నాయి సార్.
ఆహా! సోషల్ 10th క్లాస్‌లో 3 బిట్స్ వచ్చినాయా? వచ్చాయి అని చెప్తున్నారు ఎవరో శ్రవణ్. ఓకే. మన వాళ్ళు కూడా ఇంకా యాడప్ అయ్యారు. Thank you Shravan. 10th సోషల్‌లో 3 బిట్స్ వచ్చాయి అని చెప్తున్నారు. అదేవిధంగా తెలుగు పద్యం అంటే ఏమన్నా వచ్చిందా?
హ్మ్.
తెలుగు పద్యం ఏం రాలేదు సార్. పద్యం రాలేదు సార్.
ఓకే. సరే, అదే వచ్చిందా?
ఛందస్సు మీద కూడా క్వశ్చన్స్ గుర్తించలేదు నేను. అంటే రాలేదు. అంటే డైరెక్ట్ కొన్ని డైరెక్ట్ గేయ ప్రక్రియన, ఖండకావ్యమా ఇలాంటి క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది సార్. నాకు గుర్తుంటే
ఏమన్నా స్పోర్ట్స్ గురించి అటు వచ్చాయా? స్పోర్ట్స్ గురించి?
స్పోర్ట్స్ అది క్రిస్టియానో రొనాల్డో గురించి వచ్చింది సార్.
ఓకే. ఓకే.
అత్యధిక గోల్స్ వేసిన క్రీడాకారుడు అని చెప్పేసి
ఆహా!
అది వచ్చింది సార్ ఫుట్బాల్లో.
ఓకే. ఇప్పుడు తెలుగట 8th వరకు చూస్తే సరిపోద్దా? తెలుగు 8th వరకు.
ఎయిత్ వరకు సరిపోతుంది సార్. దాంట్లో అక్ష క్రీడ, తర్వాత ఎత్తు అంటే అర్థం ఏమిటి అని చెప్పేసి, తర్వాత వచ్చేసి ద్విగు సమాసం గురించి. ద్విగు సమాసం అంటే సంఖ్యావాచకం అనేది ప్రధాన గలది. ఇలాంటి క్వశ్చన్స్ అడిగారు sir.
Okay Namdev. Thank you Namdev. Thank you very much. మళ్ళీ మనం మళ్ళీ మీరు ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు వెళ్ళిన తర్వాత కొంచెం కూల్ అయిన తర్వాత క్వశ్చన్స్ యాదికొస్తాయి కదా, నాకు వాట్సాప్ పెట్టండి.
Okay sir.
నేను మళ్ళీ మన వాళ్ళతోటి దాన్ని ఫార్వర్డ్ చేస్తాను.
సరే
ఓకేనా?
okay sir.
Thank you Namdev.
Okay, thank you sir.
ఎక్కడ మీరు Khammam?
Thank you for your valuable suggestion sir.
ఇప్పుడు ఎక్కడ ఖమ్మం?
ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటున్నాను సార్. ఖమ్మం నుంచి రాశాను.
ఆహా!
ఖమ్మంకి అప్లై చేశాను.
Okay. Okay. All the best. All the best Namdev. మీరు జాబ్ సాధించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాసే మిత్రులు కూడా దయచేసి విన్నారు కదా నామదేవ్ మాటలు.
Okay sir.
అప్ టు 8th వరకు వస్తుంది. మామూలుగా పేపర్ మాత్రం అంటే టఫ్, ఓవర్ టఫ్ లేదు, మామూలుగానే ఉంది. కొంచెం కాంటెంట్ పెడగాజీ మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగా చేయొచ్చు అని చెప్తున్నారు. పిఐ మీద కూడా సింపుల్గానే ఉంటుంది కదా. అదే జీకే కరెంట్ అఫైర్స్ కూడా మనకేంది అంటే మనకు మామూలుగా చేయొచ్చు అని చెప్తున్నారు. మళ్ళీ మీ అందరికి కూడా ఆల్ the best తెలియజేస్తూ కొంచెం జాగ్రత్తగా ఉండండి, టెన్షన్ లేకుండా వెళ్ళండి. ముందే దయచేసి ఇక్కడ ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే కొందరు హాల్ టికెట్స్ మీద ఫోటో లేవు, తర్వాత సిగ్నేచర్ లేని వాళ్ళు కూడా కొంచెము ఫోన్ చేస్తున్నారు. ఏం డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు హాల్ టికెట్ మళ్ళీ విత్ ఫోటో సిగ్నేచర్ వస్తున్నాయి. Thank you అండి. Thank you very much Namdev.
Thank you sir. Bye sir.